వేసవిలో కరకరలాడే గోధుమ రవ్వతో పాపడాలు ఇలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటావండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. స్నాక్స్ లా తినవచ్చు వీటిని. సాంబార్, పప్పుచారు, కూరలు ఏదైనా కూడా దానికి అంచుకు పెట్టుకొని తినేస్తారు. పిల్లలు అన్నం తినాలని మారం చేసే వాళ్ళు కూడా ఇది అంచుకు పెట్టి మరీ తినిపించవచ్చు. ఎంచక్క వాళ్ళు తినేస్తారు ఎంత అన్నమైనా కూడా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే స్కిప్ చేస్తే నేను చెప్పే ప్రతి విషయం కూడా మిస్ అయిపోతారు. మళ్ళీ నా ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీరు కొట్టే ప్రతి ఒక్క లైక్ నన్ను ఇంకా ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయగలుగుతాను. వీడియోలోకి వెళ్ళేద్దాం పదండి. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వేసవి కాలం వచ్చేసిందిగా కరకరలాడే గోధుమ రవ్వతో పాపడాలు చేసేసుకుందాం. చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. పక్క కొలతలతో ముందుగా గోధుమ రవ్వను తీసుకోవాలి. మన అందరిళ్లలో వాటర్ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో తీసుకుంటున్నాను నేను కొలత 2 గ్లాసులు. సరే కొలుచుకొని జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే ఏది ఏమైనా పురుగు ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది జల్లెడ పట్టుకుంటే. చూడండి, ఇందులో ఏం లేవు, పర్ఫెక్ట్ గా ఉంది. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. కొలతలతో నువ్వులు తీసుకుందాం. ఒక గ్లాస్ కి 2 పిరికిల చొప్పున తీసుకున్నాను నేను. మేము ఎక్కువగా తింటామంటే ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అండి. 2 గ్లాసులకు 4 పిరికిలు తీసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ చూద్దామండి. మనం టీ స్పూన్ కన్నా చిన్నదిగా ఉంటది కదండి, అది దానితోనే 8 గ్లాసుల నీళ్లు పడతాయండి ఒక్క గ్లాస్ రవ్వకి. కాబట్టి 2 గ్లాసుల నీళ్ళకి ఒక చెంచా చొప్పున పడుతుందండి ఉప్పు. మన టీ స్పూన్ తోనైతే 4 స్పూన్స్ తో ఉప్పు పడుతుందండి. చూసి వేసుకోండి, ఎందుకంటే ఎండ వేడికి కూడా ఉప్పు అనేది పేరుకొని ఉప్పు ఇసం అనేది అనిపిస్తుంది. తక్కువగా ఉంటే పర్లేదు, ఎక్కువగా ఉంటే తినలేమండి. పాప్కర్ అండి, ఇది కూడా సాల్ట్ లాగానే ఉంటుంది, కాకపోతే సాల్ట్ కాదండి. ఇది మార్కెట్ లో దొరుకుతుంది. పాపడాలు క్రిస్పీగా రావడానికి ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పొంగుతాయి ఇలా నూనెలో వేయగానే, అందుకోసం వాడతారు. దీనిని స్పూన్ లో సగం వేసుకోవాలి. జీలకర్ర గ్లాస్ ఒకటి చొప్పున 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఒక పెద్ద గిన్నె తీసుకొని ఏ గ్లాస్ తోనైతే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్ తోని ఒక గ్లాస్ కి 8 చొప్పున వాటర్ పోసుకోవాలి. 2 గ్లాసులకి రవ్వ కాబట్టి 16 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. దీనిని ఇప్పుడు పెద్ద మంట పైన స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక మూత పెట్టుకుందాం, తొందరగా మసులుతుంటది. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర ఇవన్నిటివి నీట్గా కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే దుమ్ము అలాంటివి ఉండకుండా ఉంటుంది. చూడండి, వీటిని నీట్గా కడిగి పెట్టుకున్నాం. ఇప్పుడు ఒకసారి వాటర్ చూద్దాం.
చూడండి మసులుతున్నవి. ఇప్పుడు నువ్వులు, జీలకర్ర, ఉప్పు, పాప్కార్న్ అన్ని వేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుంటే ఇవన్నిటివి మరుగుతూ ఉంటవి. మంచిగా వాటర్కి కూడా అనేటివి పడుతుంది. పాప్కార్న్ అయినా, సాల్ట్ అయినా, నువ్వులైనా మంచిగా కుక్ అయితే. ఇప్పుడు చూడండి మసులుతున్నవి వాటర్. ఇప్పుడు మంట కాస్త చిన్నగా పెట్టుకొని ఒక చేత్తో రవ్వ పోస్తూ ఒక చేత్తో కలుపుతూ ఇలా మొత్తము కూడా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఇట్లా సలసల సలసల మరగాలి, అప్పుడే మంచిగా రవ్వ అనేది మంచిగా ఉడుకుతుంది. ఎంత ఉడికితే అంత మనకు అనేటివి పొంగుతాయండి మనం వేగించుకున్నప్పుడు. చూడండి, ఇలా రవ్వ పోస్తూ కలుపుకోవాలి మొత్తము కూడా. మళ్ళీ ఒక్కసారి మొత్తము కూడా ఎక్కడైనా ఉండలు ఉన్నాయా అని చూసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి చూసుకోవాలి. చూడండి దగ్గరికి వచ్చినట్టుంది. అప్పుడు కొంచెం మంట చిన్నగా పెట్టి చూసుకుందాం. చూడండి సగం కన్నా ఎక్కువగానే ఉడికిపోయింది. ఇలా ఎంత ఉడికితే అంత పాపడాలు అనేటివి పొంగుతాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. రవ్వకు అనేటి పాప్కార్న్ మంచిగా ఉప్పు అన్ని పడతాయండి. ఇంకొంచెం ఉడకాలండి. దీన్ని ఒకసారి కింద నుండి మొత్తం కూడా కలుపుకుందాం. ఎందుకంటే ఉండలు లేకుండా ఉంటుంది, అడుగు అనేది కట్టకుండా ఉంటుంది. అలా అడుగు అయితే మళ్ళీ మాడినట్టుగా వాసన వస్తుంది. నేనైతే చిన్నగానే పెట్టుకున్నామంట కాబట్టి మాడట్లేదు. ఒక్కసారి మొత్తం కలుపుకొని మళ్ళీ ఒకసారి ఇంకాస్త దగ్గరికి రావాలి కాబట్టి మూత పెట్టేసుకుందాం. ఉడికినట్టుందండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి ఎంత పర్ఫెక్ట్ గా ఉడికిందో తెలుస్తుంది. ఇలా బుడగలు బుడగలు వస్తుంది చూడండి, ఉడికిందని అర్థం. ఒక్కసారి మళ్ళీ ఒకసారి కింద నుండి కలుపుకుందాం. ఇలా పోస్తే ఎంత వరకు జారుతుందో అంతే అండి, అయినట్టు. మరీ లూజ్ గా లేదు చూడండి, మనం పోసుకుంటే పర్ఫెక్ట్ గా వస్తుంది. కరెక్ట్ క్వాంటిటీలో తయారైందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. కాస్త చల్లారిందండి. ఇంకాస్త చల్లారాలి, ఎందుకంటే మనం కాటన్ చీర పైన వేస్తే ఈ క్వాంటిటీ చాలండి చల్లగా కావడం. లేదు అంటే మనం కవర్ పైన వేస్తే ఇంకా చల్లగా కావాలి, ఎందుకంటే మనం ప్లాస్టిక్ తింటే బాగుండదు కదా, హెల్త్ అనేది ఖరాబ్ అవుతుంది. కాబట్టి ఇక చూడండి ఇలా చల్లగా అయిందండి. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి, ఎందుకంటే చిక్కబడుతుంటది చల్లారిన కొద్దీ. దీనిని కొంచెం కొంచెం తీసుకొని మన కవర్స్ ఉంటే కవర్స్, చీరలు అయితే చీరలు, కాటన్ చీరలు ఇలా కవర్స్ పైన ఇలా అని ఇలా రౌండ్ గా అంటే చాలండి, పర్ఫెక్ట్ గా వస్తవి. ఇంకా ముందు పోసుకోవచ్చు, కాకపోతే వేడిగా ఉన్నప్పుడు పోసుకుంటే కవర్ వల్ల మనకు హెల్త్ అనేది ఖరాబ్ అయిపోతుంది. వడియాలు చేసామంటే చేసాం, పాపడాలు చేసామంటే చేసాం కాదండి, మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా. ఇలా అన్ని కూడా పోసేసుకుందాం పాపడాలు. చూడండి ఇలా పోసేసుకున్నాను నేను. ఇంతవరకు అయినవి 2 గ్లాసులు.
ఇవి పర్ఫెక్ట్ గా ఒక్కరోజు ఎండితే చాలండి. చూడండి, ఎండిపోయాయి. ఇవి సాయంత్రము, ఉదయం నుండి సాయంత్రం ఎండితే పర్ఫెక్ట్ గా వస్తాయి. చూడండి, ఒక్కసారి తీసి చూద్దాం. పర్ఫెక్ట్ గా వచ్చిందండి. లేదు, ఒక్కొక్క దానికి ఎక్కడైనా పచ్చిగా ఉంటే దాన్ని రెండవ రోజు ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు, ఎండకైనా పెట్టుకోవచ్చు అండి. తీస్తుంటే కూడా ఈజీగానే వచ్చేస్తున్నాయి. అంటే అన్ని కూడా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని మొత్తం తీసేసుకుందాం. చూడండి, అన్ని ఈజీగా వచ్చేసాయి. వీటిని 1 ఇయర్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. మా పిల్లలకైతే చాలా ఇష్టం. మమ్మీ వడియాలు ఎప్పుడు చేస్తావు, పాపడాలు ఎప్పుడు చేస్తావు అని మరీ అడుగుతుంటారు. వీటిని ఒకసారి డీప్ ఫ్రై చేసుకుందాం మనం తీసి. మనం డీప్ ఫ్రైకి నూనె పెట్టుకున్నప్పుడు ఎక్కువగా కాగాలండి నూనె, లేదంటే పాపడాలు అనేటివి నూనె ఎక్కువగా పీల్చుతుంటాయి. అలా పీల్చుకోవడం వల్ల ఆయిల్ ఆయిల్ ఉంటాయి, టేస్ట్ అనేటివి ఉండవండి. చూడండి, కరకరలాడే గోధుమ రవ్వతో పాపడాలు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి. చూడండి, ఎంత తొందరగా ఇలా చేత్తో అనగానే విరిగిపోతున్నవి. ఆయిల్ అనేది కూడా అస్సలు పీల్చుకోవండి. పర్ఫెక్ట్ గా వచ్చాయి. తప్పకుండా ట్రై చేయండి. చిన్నవారి నుండి పెద్దవారి దాకా ఎంతో ఇష్టంగా తినేసే రవ్వ పాపడాలు చాలా ఈజీ అండ్ చాలా టేస్టీ అండి. పప్పు, చారు, సాంబార్ ఇలాంటి కూరలకు చాలా ఇష్టంగా తినేస్తారు. స్నాక్స్ లా కూడా తినేస్తారండి, పిల్లలైనా పెద్దవారైనా కూడా. తప్పకుండా ట్రై చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ బెల్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మంచి మంచి వీడియోస్ నేను పెట్టేవి ప్రతి ఒక్కటి మీ ముందుకు వస్తాయి. తప్పకుండా లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది Swathi Rangu. ఇంకొకటి మర్చిపోయానండి, నా ఛానల్లో health tips, beauty tips, puja tips, వంట టిప్స్ ప్రతి ఒక్కటి అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. More interesting trending videos.